జాకీర్ హుస్సేన్ నాయక్, జాకీర్ అబ్దుల్ కరీం నాయక్ ఏదైనా కావచ్చు. వీడి పేరు ఎన్ని రకాలైన వీళ్ళకి పేర్లు ఉంటాయి, పక్కన పెట్టండి. వీడు ఒక దేశ ద్రోహి. ఈ దేశంలో ఉగ్రవాదులకి డబ్బు సమకూర్చడం, ఉగ్రవాదులకి వసతులు సమకూర్చడం, దేశం మీద ద్వేషం, ఇక్కడ విద్వేషపూరితమైనటువంటి ప్రసంగాలు ఇవ్వడం, మనీ లాండరింగ్, ఇలా రకరకాలుగా భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనుకున్నటువంటి వారిలో ప్రథమ వరుసలో ఉంటాడు ఈ జాకీర్ నాయక్. వీడిని రెండు వేల పదహారులో భారతదేశం అయితే బహిష్కరించింది. అంతవరకు కూడా అన్ని ప్రభుత్వాలు వీడిని ఆమోదించాయి, పెంచి పోషించాయి, ఒక పందిని మేపినట్లుగా మేపాయి. చివరికి వీడిని భారతదేశం నిషేధించిన తర్వాత వీడు పాకిస్తాన్ అంటూ రకరకాల దేశాలు తిరుగుతూ అక్కడ పాకిస్తాన్ లో భారతదేశంపై విద్వేషం రెచ్చగొడుతూ భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది మైనారిటీ యువకుల్ని ఉగ్రవాదం వైపు మళ్లించేలా చేస్తూ వాళ్ళ యొక్క పేదరికాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళని ఉగ్రవాదం వైపు నడిపిస్తూ ఆన్లైన్లో కూడా క్లాసులు ఇప్పిస్తూ భారతదేశంపై విషం చిమ్మేలా చేస్తూ భారతదేశాన్ని రకరకాలుగా విచ్ఛిన్నం చేస్తూ ఆర్థికంగా భారతదేశం నష్టపోయేలా అలాగే సనాతన సంస్కృతిని కూడా నాశనం చేసే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క జాకీర్ నాయక్ని భారత్ బహిష్కరించిన తర్వాత యూట్యూబర్ గా చలామణి అవుతున్నటువంటి ఈ బయ్యా సన్నీ యాదవ్ ఎలా కలిశాడు? బయ్యా సన్నీ యాదవ్ కి ఈ జాకీర్ నాయక్ సభలో ప్రశ్న అడిగే అవకాశం ఎలా వచ్చింది? ఒక భారతదేశం నిషేధించిన తర్వాత వాడిని వీడు ఎలా కలుస్తాడు, ఎలా ప్రశ్నిస్తాడు? కలాల్సిన అవసరం ఏంటి? ప్రశ్నించాల్సిన అవసరం ఏంటి? ఒక దేశం ఒకటిని బహిష్కరించిన తర్వాత అదే దేశం నుంచి మరొకడు భారత పౌరుడిగా వెళ్లి దేశ బహిష్కరించిన వ్యక్తిని మాట్లాడడం, కలవడం, ఇంటర్వ్యూ చేయడం ఏంటది? బయ్యా సన్నీ యాదవ్ నీలో నిజాయితీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ రోజు నువ్వు ఎన్ఐఏకి చిక్కావు అంటే నీపై ఎటువంటి నిఘా లేకుండా చిక్కలేదు. ఏడు నెలల క్రితమే నువ్వు జాకీర్ హుస్సేన్ని కలిసావు. చివరగా నువ్వు పాకిస్తాన్ లో ఈ యొక్క బైక్ రైడింగ్ చేయడంలో నీ యొక్క కళ అన్నావు. ప్రపంచంలోనే మొట్టమొదటి రైడర్ గా గుర్తింపు తెచ్చుకున్నావు. ఇది నీ కళ అంటూ పదే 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 నొక్కి చెబుతున్నాడు. పాకిస్తాన్ లో ఒక భారతీయుడు రైడ్ చేయడం నా కళ, ఒక కళ, ఒక కళ అంటే అంటే పాకిస్తాన్ లాంటి దేశంలో వీడు రైడ్ చేయడం అనేది కలగా పెట్టుకున్నాడు. వీడు ధైర్యవంతుడు, సాహసవంతుడు, గొప్ప గ్రేట్ అనుకుంటారు జనాల అని అలా నొక్కి చెప్పాడు తప్ప వీడి మీద ఎటువంటి అనుమానాలు రాకుండా చేసుకున్నాడు అన్నమాట. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. ఇలాంటి వారిని ఉపేక్షిస్తే భారతదేశం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో పడుతుంది. అయితే ఇలాంటి వారందరిపైన కూడా ఎన్ఐఏ నిఘా పెట్టింది.